Welcome to Akhilapaksham news.
Srikalahasti నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించిన శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గం రైతు అధ్యక్షులు పి చెన్నారెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్న బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు విజనరీ నాయకులు అని కొనియాడుతూ ప్రసంగించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాడని ఈ రాష్ట్ర ప్రజలు ఆయన్ని నమ్మి గెలిపించి ముఖ్యమంత్రిని చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఈ ఆయన వల్లనే రాజధాని కానీ, మరి పోలవరం కానీ, రైతులకు కానీ, మరి మన పక్కనే ఉన్న మల్లుమడుగు రిజర్వాయర్ కూడా నూటికి అరవై శాతం అప్పు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఆపేసి రైతులను పట్టించుకోకుండా ఎక్కడ రైతులతో మనకేం పని అనుకున్నాడో ఏమో ఈ జగన్మోహన్ రెడ్డి రైతుల్ని ఎక్కడికక్కడ అణగదొక్కి అన్నీ పెంచేసి రైతులంటే పట్టించుకోకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈ రైతులు కానీ పేదవాళ్ళు కానీ అందరూ ఆయన్ని ఇంటికి పంపేదానికి బాగా సహకరించి వారిని ఇంటికి పంపించారు. పదకొండు సీట్లతోనే పరిమితం చేసి నూట యాభై ఒక సీటు గెలిచిన జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు వచ్చినాడంటే ఆయన పరిపాలన ఎటువంటిది అనేది మనందరికీ తెలిసింది. మరి ఇప్పుడు రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతన్నల్ని వారిని రోడ్డును పడేసిన జగన్మోహన్ రెడ్డిని మరి అందరూ కూడా ఇదంతా అరోచకము, ఇదంతా ఈ ఈ ఈ పాలన ఉంటే మనం అందరం కూడా వెనకబడిపోతామని అప్పుల పాలైపోయి మరి ఎన్నో లక్షల కోట్లు అప్పులు చేసేసి మరి అమ్మ ఒడి ఒక్కినా అది ఒక్కినా ఇది ఒక్కినానని రిటర్న్ బటన్ నొక్కుంటూ సగం వాళ్ళకేసి సగం ఇన్ని నొక్కొని చేసిన పరిపాలనని తరిమి కొట్టినారు. మరి అదేవిధంగా మన బొద్దుల గోపాలరెడ్డి గారి తనయుడు బొద్దుల సుధీర్రెడ్డి గారు ఆయనైతేనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు అని వాళ్ళ ఆయన అడుగుదడల్లో నడిచి వాళ్ళ ఆయన కూడా మరి మంత్రిగా మరి ఎమ్మెల్యేగా ఐదు సార్లు గెలిచి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయినాడు. అదేవిధంగా సుధీర్రెడ్డి గారు కూడా చేస్తాడని ఈ నియోజకవర్గం ప్రజలు ఆయనకి అఖండ విజయం నలభై మూడు వేల చిల్లర ఓట్లతో ఆయన గెలిపించినారంటే మరి అందరికీ పేరు పేరున మరి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రాన్ని ఈ అప్పులు తీర్చుకొని మళ్ళీ అభివృద్ధి చేయాలంటే ఆ చంద్రబాబు నాయుడు వల్లే అవుతుంది కానీ ఇంకొకరి వల్ల కాదని కూడా ప్రజలు ఆలోచించారు. ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతాడనేది అందరికీ నమ్మకం. మరి తొలి సంతకం నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, పేదవాళ్ళని ఆదుకుంటానని, మరి వికలాంగులకు ఆరు వేలు ఇస్తానని ఆయన చెప్పడం అంటే పేదవాళ్ళని గుర్తించి చేస్తాడు అనేది ఈ ఈ ప్రజలు నమ్మినారు. మరి మందు అయితే యాభై రూపాయలు అరవై రూపాయలు అమ్ముతున్న మందుని నూట ముప్పై నూట యాభై చేసిన ఘనత ఇచ్చి, మరి తాగేవాళ్ళు ఎట్లా తాక్కుంటా వదలరు, వాళ్ళకి తగ్గించి మళ్ళా పూర్వ వైభవం వస్తుందని ఆ మందు బాబులు కూడా ఆయన్ని నమ్మి వేసినందుకు వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సుధీర్ రెడ్డి గారు వాళ్ళ ఆయన మాదిర ఈ నియోజకవర్గంలో మంచి పరిపాలన అందించి అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని, మరి ఆయన్ని మరి ఆయనకు కూడా చంద్రబాబు నాయుడు గుర్తించి వాళ్ళ ఆయనకి ఇచ్చినట్టు మంత్రి పదవి ఇచ్చి ఆయనకు కూడా ఇస్తే బాగుండు, మరి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతాడని సుధీర్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.